హలో
మొత్తం ర్యాలీ అంతా తీయాలి.
నువ్వు పోరా, తీస్తాను.
కాదు, రూట్.
స్లోగా రా, స్లోగా పో.
పై మొత్తం వస్తా అంటుంది.
అట్లా బా, ఇదే గ్యాప్ కలుపా కదా.
అందుకని మంచి నేనే తీసుకున్నాను, ఒకరిని నమ్ముకొని
తీసాను తీసాను ఎలా ప్రసాదనా తీసాను
ఒకరిని నమ్ముకొని రమేష్
నువ్వు ఎవరినా? మా బావని బాగా నమ్ముతావు. నువ్వు అయితున్నావు, మా బావ అవుతున్నాడా?
హైట్గా పైకి ఎక్కాడు ఇంకేమి.
హైట్ కాదురా, వెయిట్ చూడు.
ఏంది మా మామకే ఏంది లేదు.
ప్రసాదనా
ముందరకు వచ్చి ఏం చేస్తాను?
చేనులలో నువ్వు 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 ముందర చూడు, బస్సులు అన్నీ ఉంటాయి. పద అనుకున్నావు.
ఇట్లా రెండు లైన్లు వస్తే ఇంకా వెనక్కి పోతుంది.
యాడొస్తాయినా ప్రసాదన్నా?
ఏడొస్తారు వాళ్ళ వాళ్ళ
అందరూ అన్నయ్య పక్కనే రాళ్ళంటారు.
సెంటర్కి రాళ్ళ, సెంటర్కి వస్తే
ఫోర్ వీలర్లన్నీ ఆనుకొని రాలే, గ్యాప్ గ్యాప్ ఏం వాటి వరకు ఉన్నాయి. పద పద.
రేణుగా రేణు చెట్లు కూడా ఉన్నాయి. రేణుగా ఏం చేసినాయి
పట్టుకున్నా, నన్ను పట్టుకున్నా, నువ్వు నన్ను పట్టుకోట్లా.
పోతామా?
మా మామను పట్టుకుంటే వెళ్తున్నా సార్.
చూసిన వాళ్ళేబ్బా
లేదు లేదు, బుధవారం కదా, బుధవారం కదా. దే అంజి పని అంజి భాస్కర్ మన పిల్లలు
అనుకో. ఎందుకు
మనం సద్దిన
నాకు లేదు నంబర్.
ఏం లేదు, ఇంకా రండి.
ఏం వీడియో లే, ఇట్లా లెఫ్ట్ లే గడిదే.
పిల్లోనికి
ఏ అంటేనా పోయి కవర్ ఏంది
ఏయ్.
చెప్పు.
ఈడెందుకు ఇంత హైట్ పెట్టారు?
రైతులకి బండి
అన్నీ చెప్పాలా పిఎస్డి
ఏ రా రాలే.
ఇక్కడ చూపిరా బండ్లు
ఇది తన బండ్లు దన్ని కవర్ అవుతున్నా ఏనా బస్సులోనా?
అయితే అన్నీ ఒకటి ఫోటోలు లేరా?
బ్రహ్మాండంగా.
మళ్ళీ
అందుకే వెనక్కి పంపించింది.
బాబాయ్ మళ్ళీ అట్లా వేయలేదు. ఇవి ఆడేమన్నా వాస్తవం ఆడలు పిల్లలు లేదు. అనుకున్నాడు.
నీళ్ళు రాకూడదనే మూసేస్తారు.
కాదు రమేష్, ప్రోగ్రామ్ అయిపోతే నీకు పిచ్చుకొని పెట్టు, మళ్ళీ ప్రోగ్రామ్కి ఇద్దాం.
ఏంది?
Cigarette cigarette pack.
ఏమి బాబా ఏం కాదు దానికి.
రోజు మార్చి రోజు రాలా కూలోళ్ళు? ఏం పెద్దమ్మా బాగున్నావా? ఎట్లుంది ఆరోగ్యము? బాగుందా? మీదేనా తోట? బెండ మీదేనా? రేటు పడిపోయిందా? ఏడ ఏడపోయి బత్తల పళ్ళు ఇస్తున్నారా? పోసిన పెద్దమ్మా, నీళ్ళ కోసమే వచ్చినాము, నీళ్ళు రాలేదు కదా.
ఇడిసాల్సిందే. నీళ్ళు ఈ- ఈ రెండేళ్ళు ఉరియలేవు. అప్పుడు ప్రభుత్వంలో నీళ్ళు వస్తుండే, మా కీమర్లు అవుతుండే, బాగుండే, మేమంతా ఎంతో పోతుంటాండే.
కేజీలు కేజీలు నువ్వే పెట్టుకున్నావు కదా.
వాళ్ళకే సరిపోతాది. నూరు రూపాయలు పడతాడు సార్, మరి మేమేం చేసేది ఇంకా?
ఎంత మొన్నటి వరకు రేటు ఉన్నట్టే కదా.
నూరు రూపాయలు కేజీ మందులకు మాగులకు దానికి సరిపోతుంది సార్.
మొన్న
నీళ్ళు లేవు.
నేనట్లే అరవై రూపాయలు ఉందని చెప్పి ఆ ఢిల్లీ కటింగ్ దోశ వేసేకి అరవై రూపాయలు ఉంటా, కటింగ్ చేసే టైంకి ఐదు రూపాయలు అయ్యిందా?
కన్నెట్టాడు సార్.
ఆటో బాడిగ మూడు వందలు అవుతుంది. ఆటో బాడిగ వేయాల్సింది అయిపోయిందా ఇలా పని?
సార్. ఉండాది.
రైతులు బాగుంటే మేము బాగుంటాం సార్.
మాకు మన వెళ్ళు
అది
ఏముందిలే ఇప్పుడు అంత మీకు పదహైదు వందలు పడింది కదా మొన్న.
అట్లేం లేదు సార్, రైతులకి నీళ్ళు ఇస్తే మేము బాగుంటాం సార్.
ఉరువు పడే ఉందిలే.
అదేదో
కానీ
మొన్నే చూడు అకౌంట్ లో
పొదుపులో రాలే, ఏంది రాలే?
పొదుపులు ఏంటి లేవు, ఎత్తిపోయినాయి.
పొదుపులు కూడా లేదు, ఏంటి లేదు సార్.
ఎంత వచ్చింది లెక్కాచారంలో? వాళ్ళు ఇచ్చింటారు పత్రం.
ఏంది రాలేదు సార్.
ఏంది ఇంకా పత్రాలు కాల్చుకుంటే ఒక చెమ అవుతాను సార్ వాళ్ళు ఇచ్చేటో నేను.
వాళ్ళు ఇచ్చేటన్ని రాసుకొని అన్ని అయినారు. ఇంకా పొదుపులో ఇడిచి పెడతామని ఉంటాము.
చెప్పినాడు, పథకాలు చెప్పిండు, అవి ఇస్తాం ఇవి ఇస్తామని.
ఇప్పుడు చూడండి, నీకు ఇంకా మార్చు ఇక్కడ మొదలు పెట్టాలి కల్లా కరువు పని ఉంటుంది కదా, అది కూడా ఉండదు, తగ్గించినారు.
కొంక మేస్తారులే సార్. ఉండదు. వా వాడు మెంటలోడు
మీకు లేదా కరువు పని?
సందకాడ పోటీ చేస్తాడు మెంటలోడు వాడు. వాడు మెంటలోడు వాడు ఉన్నాడు చూడు సార్. పనికి పోయిన వాళ్ళము మేము తోటకాడికి పోదామా, కరువు పనికి పోదామా, మళ్ళా ఆడిపోయి పోటీ చేపించుకొస్తామా?
సాయంత్రం కూడా ఫోటో దిమ్మంటున్నాడా?
మళ్ళా సాయంత్రము
మూడు పూటల ఫోటోనా?
మూడు పూటలు.
ఏ నువ్వు బాగా అందంగా ఉన్నావు, నచ్చింటావు.
అవును, అదే.
రెండేళ్ళు రావటం లేదు, ఇచ్చలేదు. సరే పాపం కొత్తగా అయినాడు కదా, రెండేళ్ళన్నా తెలుసుకుంటారులే అనుకోండి. ఇంక తెలియలేదు కదా, ఈడో కాలం ఉందని, దీని కింద ఇంతమంది బతుకుతున్నారని, ఇన్ని ఎకరాలు ఉందని, ఇన్ని చెరువులు ఉన్నాయని చెప్పాలి కదా. అట్లా తయారైనారు. స్కూల్లో పోతున్నారు పిల్లలు. నీళ్ళు వస్తాయమ్మా, నేను అదే మాట్లాడతాను.
కరెంటు బిల్లు తగ్గిద్దని అన్నాడు సార్. మళ్ళీ మొన్న ఎనిమిది వందలు కట్టించినాడు. మళ్ళీ మళ్ళీ పద్నాలుగు వందలు అంట. ఒక బోర్కి ఏడు వందలు అంట.
ఇది కరెంట్ బిల్లా తగ్గించినారట కదా, చదివిస్తున్నారా?
ఏమలే సార్, నీళ్ళు ఇస్తేనే మాకు బాగుండేది. రైతులు బాగుంటే మేము బాగుంటాము, కూలీలు.
అవునా? చంద్రబాబు ఇచ్చిన లెక్క అంతా బాగా దాచిపెట్టుకోవాలా మీరు? సంక్రాంతికి అంతా పండగ చేసుకోవాలా బాగా. లాస్ట్ టైం అలాగే చేశారు మీరు. వాళ్ళు చెప్పినారు వీళ్ళు చెప్పినారు అని కాదు, గట్టిగా ఉండి డైలెన్స్ నుంచి ఇచ్చుకుంటా వెళ్ళిపోతుంది. అన్ని టైమ్స్ ఇలా తీసుకోవచ్చు, బాగుంటుంది. మిగతా వాళ్ళకి కూడా చెప్పి ఇన్ఫ్లుయెన్స్ కొద్దిగా నీట్గా చెప్పి. మీకెంత థర్టీ కిలోమీటర్స్ వస్తారు? వచ్చినావా?
బాగున్నారు సార్.
బాగున్నా తల్లి. ఎంత కూలి ఇస్తున్నారు?
మూడు వందల యాభై. మూడు వందల యాభై సార్.
మూడు వందల యాభై.
దానిమ్మ చెట్టు అయితే రెండు వందల యాభై, మూడు వందలు.
వస్తుందా తల్లి?